బ్రహ్మ పరివ్రాజక పరమ పూజ్య వాసుదేవానంద సరస్వతి స్వామి వారి సమాధి మందిరం. స్వామివారి సమాధిని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి సమాధి మందిరంపై ఒక శివలింగం, శివలింగం పైన దత్తుని ప్రతిష్ఠించారు. పూజ నిత్యం జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఇక్కడ గణపతి, ఇక్కడ గణపతికి ఉన్న ప్రాముఖ్యత చాలా విశేషమైనది. అలాగే వాసుదేవానంద సరస్వతి స్వామి వారు నిజ పాదుకలివి, దత్త పాదుకలు లాగా వాసుదేవానంద సరస్వతి స్వామి వారి పాదుకలు. ఈ పాదుకలకు గొప్ప విశేషం ఉన్నది. ఇక్కడ పండితులు అడిగితే చెప్పారు, ఇవి నర్మదలోని రాళ్ళు. ఒక భక్తుడు స్వామి బ్రహ్మైక్యం చెందే ముందు తనకేమైనా స్వామివారు గుర్తుగా నిరంతరం పూజ చేసుకోవడానికి ఏమైనా కావాలని అడగటం, అప్పుడు ఆ భక్తుడే పక్కనే ఉన్న నర్మదలోని రెండు రాళ్ళు తీసుకొచ్చి స్వామి పాదుకల్లాగా ఉన్నటువంటి రాళ్ళు తెచ్చి స్వామివారి పాదాల చెంత ఉంచాడు. స్వామివారు ఆ పాదాల మీద తన పాదాలను ఉంచి తన శక్తిని అందులో నిక్షిప్తం చేశారని ఇక్కడ పండితుడు చెప్పాడు. సో ఆ భక్తులు ఈ పాదుకలను ఇక్కడ ప్రతిష్ఠించుకొని పూజించారు. ఇప్పటికీ పూజింపబడుతూ ఉన్నాయి. జై గురుదేవదత్త. ఎదురుగా ఉంటుంది స్వామివారి సమాధి మందిరం. ఎదురుగుండాను పాదుకలు. శ్రీ గురుదత్త, జయ దత్త. అలాగే ఇక్కడ స్వామివారికి విగ్రహ రూపంలో ఉంచిన ప్రదేశం. స్వామివారి విగ్రహ రూపంలో ఇక్కడ మనం దర్శించుకోవచ్చు.
పక్కనే నర్మదా. ఇవాళ ఉదయం వచ్చాము మేము, అక్షయ తృతీయ. చాలా ఉధృతంగా నర్మదే మాత ప్రవహిస్తుంది. నర్మదే హర నర్మదే హర. ఒడ్డునే స్వామి యొక్క సమాధి మందిరం. ఇది స్వామివారి సమాధి మందిరం. ఇది నర్మద. నర్మదే హర నర్మదే హర నర్మదే హర నర్మదే నర్మదే హర నర్మదే హర నర్మదే హర నర్మదే. ఇక్కడ ఒక చిత్రం వాసుదేవానంద సరస్వతి స్వామివారిది. అలాగే ఇక్కడ పైన అన్నీ కూడా వారి లీలలు, వాసుదేవానంద సరస్వతి స్వామి లీలలన్నీ కూడా చిత్ర రూపంలో ఇక్కడ పైన ప్రదర్శించడం జరిగింది. ఇది స్వామివారి ఉత్సవమూర్తులు విగ్రహాలు అన్నీ ఇక్కడ ఈ గదిలో ఉంచారు. హరి ఓం గురుదేవ దత్త. శ్రీ వాసుదేవానంద సరస్వతి నమః. ఇక్కడ స్వామి మహారాజాంచి హారతి, మహారాజాంచి హారతి.